ఉత్తరాంధ్ర ప్రజలకు, మరీ ముఖ్యంగా విశాఖపట్నంలోని స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులకు ఇప్పుడు పరీక్ష. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణని ప్రకటించింది. తెలుగుదేశం పార్టీ, ఆ కూటమి పార్టీ నేతలు అయితే ఊహించలేదు సత్యనారాయణని తెరపైకి తెస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. రకరకాలుగా ఎవరెవరి పేర్లను ఊహించుకున్నారు కానీ బొత్స సత్యనారాయణ పేరును ఊహించలేదు. ఎప్పుడైతే బొత్స సత్యనారాయణ పేరును జగన్మోహన్ రెడ్డి ప్రకటించగానే తెలుగుదేశం పార్టీ మీడియా అప్పుడే ఆయన మీద ఒక రకమైన నెగిటివ్ ప్రచారాన్ని మొదలుపెట్టేసింది. ఈ ప్రచారాన్ని చూసి ఉత్తరాంధ్ర ప్రజలు, విశాఖ ప్రజలు ఏమనుకుంటారు అన్న ఆలోచన కూడా ఇప్పుడు చేసే పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ మీడియా కనిపించడం లేదు. కూటమి తరఫున కూడా అక్కడ అభ్యర్థిని నిలబెట్టేందుకు సిద్ధమయ్యారు. కూటమి అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఒక అభ్యర్థిని నిలబెట్టబోతోంది. ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల సంఖ్య వైసీపీ తరఫున ఆరు వందల పదహైదు మంది ఉంటే తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున కేవలం రెండు వందల పదహైదు మంది మాత్రమే ఉన్నారు. అంటే ఇక్కడ కూటమి అభ్యర్థి గెలవాలంటే దాదాపు రెండు వందల మందికి పైగా వైసీపీ స్థానిక ప్రజాప్రతినిధుల్ని తెలుగుదేశం పార్టీ కొనుగోలు చేయాలి. ఈ వ్యవహారానికి ఏమాత్రం బలం లేదు, కనీస బలం లేదని తెలిసినా కూడా అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ నిలబెడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ నాయకత్వంలోని జనసేన పార్టీ మద్దతు ఇస్తోంది అంటే పవన్ కళ్యాణ్ కూడా ఎలాంటి రాజకీయాలు ప్రోత్సహిస్తున్నారు అన్నది కూడా ఆలోచించుకోవాలి. వైఎస్ఆర్సీపీ తరఫున అల్లాటప్ప క్యాండిడేట్ నిలబెడితే ఈజీగానే ఎన్నికల్లో గెలవచ్చని తెలుగుదేశం పార్టీ కూటమి భావించింది. కానీ ఎప్పుడైతే బొత్స సత్యనారాయణ పేరును ప్రకటించిన తర్వాత గేమ్ అంత ఈజీగా ఉండదు అన్న విషయం కూడా అధికార పార్టీకి అర్థమైంది. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి కూడా గత ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత వైసీపీ క్యాడర్లో నెలకొన్న నిరుత్సాహాన్ని పోగొట్టేందుకు ఈ ఎన్నికల్లో ఎలాగైనా గెలవాలి, ఎలాగో అక్కడ కంపల్సరిగా భారీ మెజారిటీ వైసీపీ ఉంది కాబట్టి జాగ్రత్తగా అక్కడ గెలవాలన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కూడా నేరుగా పనిచేస్తూ ఉన్నారు. త్వరలోనే ఆ స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులుగా, ఓటర్లుగా ఉన్నవారిని జగన్మోహన్ రెడ్డి నేరుగా పిలిచి ఒక్కొక్కరితో మాట్లాడేందుకు కూడా సిద్ధమవుతున్నారు. బొత్స సత్యనారాయణకి ఏ అంశంలో దెబ్బ కొట్టాలి అన్న దానిపైన ఆలోచన చేశారేమో కానీ ఇప్పుడు బొత్స సత్యనారాయణ విశాఖపట్నానికి నాన్ లోకల్ క్యాండిడేట్ అన్న ప్రచారాన్ని తెలుగుదేశం పార్టీ పత్రికలు మొదలుపెట్టాయి. పక్కనే ఉన్న విజయనగరం జిల్లాకే చెందిన బొత్స సత్యనారాయణ విశాఖపట్నానికి నాన్ లోకల్ అయితే, కడప జిల్లా నుంచి వచ్చిన సీఎం రమేష్ అనకాపల్లిలో పోటీ చేసి ఎంపీగా గెలిచారు కదా, మరి ఆయన నాయ లోకల్ అవుతారా? అదే కడప జిల్లాకు చెందిన పుట్ట మహేష్ యాదవ్ వచ్చి ఏలూరులో పోటీ చేశారు కదా, మరి ఆయన లోకల్ అవుతారా? అంతెందుకు ఇప్పుడు విశాఖపట్నం తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఉన్న భరత్, నారా లోకేష్ తోడల్లుడు భరత్ వాళ్ళ దేవురు తూర్పుగోదావరి జిల్లా, వాళ్ళ తాత మూర్తి తూర్పుగోదావరి జిల్లా నుంచి విశాఖపట్నంలో వచ్చి అక్కడ వ్యాపారాలు విస్తరించుకొని అక్కడ భూములతో వ్యాపారం చేసింది నిజం కాదా? విశాఖ ఎమ్మెల్యేగా ఉన్న వెలగపూడి రామకృష్ణది కృష్ణా జిల్లా కదా, మరి ఆయన వచ్చి అక్కడ లిక్కర్ వ్యాపారం చేయడం లేదా? ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన గంటా శ్రీనివాస్ లోకల్ అవుతారా విశాఖపట్నానికి?
రాజమండ్రి ఎంపీగా ఉన్నారు పురంధేశ్వరి, మరి ఆమె ఎక్కడి నుండి వచ్చారు? తండ్రిది కృష్ణా జిల్లా, భర్తది ప్రకాశం జిల్లా, మరి ఆమె ఎక్కడ లోకల్ అవుతారా? కడప జిల్లాలో పుట్టి శ్రీశైలంలో పెరిగిన సిపిఐ మాజీ జేడీ వివి లక్ష్మీనారాయణకు విశాఖపట్నం ఎంపీగా టికెట్ ఇచ్చినప్పుడు జనసేన పార్టీ పార్టీకి ఆయన నాన్ లోకల్ అన్న విషయం గుర్తుకు రాలేదా? ఒకటి మాత్రం నిజం, ఉత్తరాంధ్ర మీద మరీ ముఖ్యంగా విశాఖ మీద నాన్ లోకల్స్ అంటే స్థానికేతర నాయకుల ప్రభావం అయితే, వాళ్ళ డామినేషన్ అయితే చాలా ఉంది. వ్యాపారాల్లో, భూముల మీద, బిజినెస్ల మీద, ప్రతి రంగంలోనూ అక్కడ స్థానికేతరుల ఆధిపత్యం ఉంది. ఇలాంటి ఆధిపత్యానికి కొద్ది మేరైన కంట్రోల్లో ఉండాలి అంటే ఉత్తరాంధ్ర ప్రాంతానికి చెందిన సీనియర్ నాయకుడు, కాస్త బలమైన నాయకుడిగా ఉన్న botsa satyanarayana లాంటి వారిని విశాఖలో ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. అక్కడ అలాంటి నాయకుడిని నిలబెట్టుకోవాల్సిన అవసరం అక్కడ ప్రజలకు కూడా ఉంది. ఈ ఎన్నికల్లో ప్రజలు నేరుగా ఓట్లు వేయకపోవచ్చు ఎమ్మెల్సీ ఎన్నికల్లో, కానీ ఈ అంశాన్ని కూడా అక్కడ ఓటు వేయబోతున్న స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు గుర్తుపెట్టుకోవాలి. botsa satyanarayana లాంటి నాయకుడు బలంగా ఉన్నప్పుడే విశాఖ ప్రయోజనాలు కావచ్చు, ఉత్తరాంధ్ర ప్రయోజనాలు కావచ్చు, కాస్త బలంగా నిలబడడానికి అవకాశం ఉంటుంది. botsa satyanarayana లాంటి సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీలో కూడా కొందరు ఉన్నారు. వాళ్ళు కూడా బలంగా నిలబడాల్సిన అవసరం ఉంది ఆ ప్రాంతానికి.